ఏటీఎస్ అండి, ఎనీ టైమ్ స్నాక్ అనమాట. చాలా హెల్తీగా, చాలా టేస్టీగా ఉండేటువంటి ఒక స్నాక్. ఎప్పుడైనా ఏదైనా తినాలంటే మంచింకి చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా సరే రుచి అమోఘంగా ఉంటుందండి. ఒక బౌల్లోకి బాయిల్డ్ చనా నేను ఒక టూ కప్స్ తీసుకున్నాను. దాంట్లో సన్నగా తరుక్కున్నటువంటి ఉల్లిపాయలు, తర్వాత సన్నగా తరుక్కున్నటువంటి టమాటా, కీరా, క్యారెట్ గ్రేట్ చేసుకున్నాను, పచ్చిమిర్చి తరుగు, కొత్తిమీర తరుగు, మామిడికాయ ముక్కలు, రుచికి సరిపడా సాల్ట్, ఒక half tea spoon roasted jeera powder, half tea spoon chaat masala, ఈ సైజు నిమ్మకాయ నుంచి తీసుకున్నటువంటి నిమ్మరసం వేసేసుకున్నామండి. ఇప్పుడు మొత్తం అంతా కలిసేలాగా మంచిగా కలిపేసుకుంటాం అనమాట. అసలు తింటుంటే ఎంత టేస్టీగా ఉంటుందో చెప్పలేనండి. ఆనియన్ పీసెస్, ఆ పచ్చిమిర్చి, కొత్తిమీర ఫ్లేవరు, ఆ చాట్ మసాలా ఫ్లేవరు, జీలకర్ర పొడి ఫ్లేవరు, తర్వాత ఆ మామిడికాయ ముక్కలు అక్కడక్కడ తగులుతూ అసలు అద్భుతంగా ఉంటుందండి. చాలా బాగుంటుంది. మనం ఎప్పుడైనా సరే చక్కగా ఒక బౌల్ నిండా చనాతో చేసినటువంటి ఈ సలాడ్ తింటుంటే మనకి రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం అండి. ఈ మూమెంట్ లో మనం డ్రై రోస్ట్ చేసుకుని పెట్టుకున్నటువంటి పల్లీని యాడ్ చేసేస్తామండి. మనం తింటున్నప్పుడు ఆ పల్లి చక్కగా క్రంచీగా తగులుతూ భలే భలే రుచిగా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మీకు చట్పటగా కావాలంటే మీరు టమాటా కెచప్ కానీ సాస్ కానీ ఒక టేబుల్ స్పూన్ నిండా యాడ్ చేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసి సర్వ్ చేసుకోవచ్చండి. అదొక స్వీట్గా, సోర్గా, టేస్టీగా భలే భలే బాగుంటుంది. ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి చూడండి.